రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలో 170 యాక్ట్ ఉన్నందున G+2 రెండు బహుళ అంతస్తులు నిర్మించేందుకు మాత్రమే అనుమతులు ఉన్నాయి. కానీ నిబంధనలకు విరుద్ధంగా పెద్ద పెద్ద కట్టడాలు నిర్మిస్తూ సదరు ఆయా పర్యవేక్షణ అధికారులు ముడుపులు చెల్లిస్తూ కొందరు బిల్డింగుల పనులు పూర్తి చేస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. టౌన్ ప్లానింగ్ అధికారి మొదలుకొని కార్యదర్శి, మండల అభివృద్ధి అధికారి మరియు జిల్లా పంచాయతీరాజ్ శాఖ అధికారులకు ఇటువంటి నిర్మాణాలు దృష్టిలో పట్టడం లేదా, చరవాణిలో సంప్రదించినా ఈ అధికారులు స్పందించడం లేదు అంటూ విమర్శలు గుప్పిస్తున్న స్థానిక పట్టణ ప్రజలు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కమింగ్ సూన్ మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో మీకోసం.